హాయ్ అండి, this is Syed videos. చూడండి, నేను ఒక వీడియో పెట్టాను కదండి, జీవిత భాగస్వామ్యం అంటే ఏమిటి అనే ఒక వీడియో పెట్టాను కదా. ఆ వీడియోని <laughs> కొంతమంది అడుగుతున్నారు, ఇది ఈ వీడియోస్ మంది కోసమైనా లేకపోతే మీరు కూడా పాటించేదేమైనా ఉందా అని, మీకు కూడా వర్తిస్తాయా అని. నా మనసులో ఏదైతే ఉంటుందో అదో అది వీడియో రూపంలో చెప్తున్నాను అంతే కదండి. లేకపోతే ఏంటంటే నాకు వీడియోస్కి ఒక టాపిక్ కావాలి అనేది తీసుకుంటాను. కొన్ని కొన్ని ఏంటంటే నేనై ఏదైతే ఆచరిస్తానో అవి మాత్రమే నేను వీడియోస్గా చెప్తూ ఉంటాను, మాట్లాడుతూ ఉంటాను. నా మనసులో ఉన్న మాటలు, నేను చేసే పనులు అంటే నేను ఆచరిస్తాను కదా కొన్ని, అవి మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను అంతవరకే. కానీ నేను చెయ్యనివి మీతో చెప్పి బలవంతంగా చేయించాలి అనేది అయితే కాదు. అయినా కూడా నేను చెప్పేది మంచికే కదండి. ఏ చెప్పినా కూడా నేను అనుభవంతో నేను అనుభవించింది మాత్రమే మీకు చెప్తున్నాను. కొన్ని కొన్ని వీడియోస్కి కొన్ని టాపిక్స్ తీసుకుంటాను అంతే. మీ అబ్బాయి కూడా ఉన్నాడు కదా, ఈ వీడియోస్ ఈ మాటలు ఏంటంటే మీరు ఇప్పుడు అనుభవించింది చెప్తున్నారు అంటున్నారు, మీ వరకు మీకు బాగానే ఉంటుంది, రేపు కోడలు వచ్చిన తర్వాత ఇలానే ఉంటుందా అని చాలామందికి డౌట్గా ఉండొచ్చండి. ఎప్పుడైనా సరే ఏంటంటే మధ్యలో మార్పులు అనేవి రావండి. మనస్తత్వం అనేది ఫస్ట్ నుంచి ఎలాగైతే ఉంటుందో అలాగే ఉంటుంది. కానీ దేన్ని పడితే దాన్ని బట్టి దేన్నైనా మార్చుకోవచ్చు, కానీ మనస్తత్వాన్ని మార్చుకోలేము కదండి. నా మనసులో ఏదైతే ఉంటుందో అవి మాటల రూపంలో అలా బయటికి వస్తూ ఉంటాయి అంతే. కోడలు వచ్చినా ఎవరు వచ్చినా కోడలు వచ్చినా కూడా నా మాటలు ఇలాగే ఉంటాయండి. ఇలాగే కలిసిమెలిసి చేసుకోండి అనే కదా నేను చెప్తున్నాను. అదే చెప్తాను ఎవరికైనా కూడా. ఏదైనా సరే ఇద్దరి మధ్యలోనే ఉండాలి, ఫైనాన్షియల్గా కూడా ఇద్దరికి తెలియాలి అనే చెప్తాను. మా అబ్బాయి అయితే ఏమి ఎవరైతే ఏమండి, ఇద్దరి మధ్య కంబైండింగ్ అనేది బాగుండాలి, బాండింగ్ అనేది బాగుండాలి. అదే నేను చెప్తున్నాను. ఎవరి కాపురాలైనా చల్లగా ఉండాలి అంటే బాండింగ్ బాగుండాలి. అది అదే నేను చెప్తున్నది. మా అబ్బాయికైనా నేను చెప్పేది అదేనండి. ప్రతి ఒక్కటి తన లైఫ్ పార్ట్నర్కి తెలియాలి అనేదే చెప్తాను. ఎవరైనా సరే, మా అబ్బాయి అయితే ఏమిటి ఇంకొకరైతే ఏముందండి, ఇద్దరు ఇద్దరికి తెలియాలి తప్పకుండా. ఏ విషయమైనా సరే ఇద్దరికి తెలియాల్సిందే అంటాను. అదే కదా నేను నేర్పించేది నా పిల్లలకి.
నా పని చూడండి ఈరోజు. మాకైతే ఒక మంచి వంట మాస్టర్ అయితే దొరికాడండి లాస్ట్కి. తన పని తను చేసుకుంటున్నాడు. కిచెన్ కూడా చాలా నీట్గా పెట్టుకుంటున్నాడండి. అయితే నాకెప్పుడు ఎలా టైం పాస్ అవ్వాలి అనేదే నా సమస్య. టీవీ చూస్తున్నాను, ఎంతసేపు చూసినా టైమే అవ్వట్లేదండి. రోడ్డు చూస్తూ నిలబడ్డాను, వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని, లేకపోతే ఇంకా కిందికి వెళ్ళి మాట్లాడాలి అన్నా కూడా ఎవరు లేరండి ఇక్కడ. ఇరుగు పొరుగు అని అన్నీ కమర్షియల్ ఏరియా ఇదంతా. అందుకనేసి అందుకని ఇన్ని రోజులు నేను వంట చేసుకున్నది కూడా ఎవ్వరు లేరు కదా మాట్లాడేదానికి కూడా అనేసి, ఎంతసేపు అని ఫోన్ చూసుకుంటాము అనేసి. అందుకని కానీ కంటిన్యూస్గా చెయ్యాలి అంటే చేయలేం కదా. అక్కడికి ఒక తొమ్మిది నెలలు నేనే చేశానండి. ఇంకా నా వల్ల అవ్వట్లేదు, అందుకనేసి వంట వాడిని పెట్టేసుకున్నాము. ఇదంతా ఇలా ఉంచితే ఇప్పుడు టాపిక్ ఏంటి అంటే, కోడలైతే ఒకలాగా కూతురైతే ఒకలాగా చూడాలి, మా పిల్లలు అత్తారింట్లో బాగుండాలి, మా కోడలు మా ఇంట్లో ఇలాగే ఉండాలి నాకు నచ్చినట్లు అనేది అయితే ఏం లేదండి. వాళ్ళ ఇష్టం. ఇప్పుడు జనరేషన్లో ఎలా ఉన్నారంటే వాళ్ళ ఇష్టాలతోనే వాళ్ళు నడవాలి అనుకుంటున్నారు. దానికైతే మా ఇద్దరి సపోర్ట్ ఎప్పుడు ఉంటుందండి, ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. నా కూతుర్లు అత్తవారింట్లో ఏ లోటు లేకుండా ఆనందంగా ఉండాలి అని నేను ఎలా కోరుకుంటున్నానో, నా కోడలు నా ఇంటికి వచ్చిన ఆడపిల్ల కూడా అలాగే ఉండాలి అని నేను కోరుకుంటున్నానండి. నా కూతురైతే ఒకటి, నా కోడలైతే ఒకటి కాదు. నాకైతే నన్ను మనస్ఫూర్తిగా ఈ మాట అయితే చెప్తున్నాను. ఏంటి అంటే అసలు ఈ టాపిక్ ఏంటి అంటే అన్యోన్య దాంపత్యం గురించే కదా. వీళ్ళిద్దరు మధ్య అండర్స్టాండింగ్ బాగుండాలి అనేదే నేను చెప్తున్నాను. ఎవరైనా సరే, నా పిల్లలు కూతుర్లైనా సరే కొడుకైనా సరే ఎవరైనా సరే ఒకరి మీద ఒకరికి ఒపీనియన్ బాగుండాలి. వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి ఎలాంటి గొడవలు ఉండకూడదు అనేదే నేను చెప్తున్నానండి. ఎందుకు అంటే ఫైనాన్షియల్గా కానివ్వండి, ఇంట్లో ఎలా ఉండాలి ఏంటి అనే పద్ధతుల గురించి కానివ్వండి, వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడు కూడా గ్యాప్ అనేది రాకూడదు అనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నాను. మధ్యలో ఇంకొక టాపిక్ అండి. నేనైతే మా అమ్మాయి దగ్గరకు వచ్చాను. మా అమ్మాయి దగ్గర నేను భోంచేసేదానికి అనేసి ఇవన్నీ అండి. వైట్ రైస్, పల్లీ చట్నీ, గోంగూర పచ్చడి, ఇవి వచ్చేసి వడియాలండి, నేను పెట్టిన వడియాలు. ఇవన్నీ వేసి వేసింది మా అమ్మాయి తినేదానికి. ఇది సాయంత్రం ఆరు గంటలు అయ్యేసరికి స్నాక్స్ ఈ సైడ్ వచ్చాయండి. కచోరీ చాలా బాగుంటుంది, నాగవర్లో సూపర్గా ఉంటుందండి. మళ్ళీ అవి తినేసిన తర్వాత టీ తాగేస్తూ కూర్చున్నామండి.
ఇదంతా అదా అలా వదిలేస్తే వీళ్ళిద్దరి మధ్య ఏ విషయంలోనూ కూడా గ్యాప్ అనేది రాకూడదు. ఎలాంటి గొడవలైనా కానివ్వండి, కాసేపు గొడవ పెట్టుకున్నా కూడా ఈ చిన్న చిన్న గిల్లి కజ్జాలు అనేవి ఎవ్వరికైనా కామనే. అసలు అవి లేకుండా ఎవరి కాపురాలు ఉండవు. ఇదైతే ఖచ్చితంగా చెప్తున్నాను. ఎంత అన్యోన్య దాంపత్యమైనా సరే అండి, చిన్న చిన్న గొడవలు అనేది చాలా కామన్. వాటి గురించి అయితే అసలు మాట్లాడుకోవాల్సిన అవసరమే లేదు. ఏంటి అంటే మీరు ఇన్ని నీతులు చెప్తున్నారు కదా, మీ దగ్గరకు వచ్చేసరికి కూడా అలాగే ఉంటుందా అని చాలామంది అనుకుంటున్నారు. దాని గురించి మాత్రమే మాట్లాడుతున్నాను నేను. మధ్య మధ్యలో మా పిల్లల అల్లరి ఏంటంటే, ఇన్ని రోజుల నుంచి ఒక్కదాన్నే ఉన్నాను, ఎప్పుడైనా వీళ్ళు వస్తున్నారు, మా మనవరాళ్ళు కాసేపు ఉంటున్నారు, వచ్చేస్తున్నారు. అందుకనే ఈసారి నేను టూ డేస్ ఉండాలి అనేసి వచ్చానండి పిల్లల దగ్గర. ఫుల్ హ్యాపీ, చాలా బాగుంటుంది కదా. ఒక్కొక్కరు ఇద్దరమే ఉండాలంటే ఎలాగైనా వెలితిగానే ఉంటుంది. చిన్నపిల్లలు ఉంటే చాలా బాగుంటుందండి సందడిగా. కానీ ఎప్పుడు ఉండాలంటే కుదరదు కదా, ఎవరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉండాలండి, అప్పుడే దా దానికి అందము. పిల్లలు ఉంటే సందడిగా ఉంటుంది, బాగుంటుంది అని మన దగ్గరే పెట్టేసుకోలేం కదండి. ఎప్పుడు మన దగ్గరే ఉంటే చూసే వాళ్ళకు కూడా బాగోదు. అందుకనేసి ఎవరు వాళ్ళు ఎక్కడి వాళ్ళు అక్కడ ఉంటేనే చాలా బాగుంటుంది చూసేదానికైనా, చూసే వాళ్ళకైనా, ఎవరికైనా. లేదంటే మనం కూడా అప్పుడప్పుడు వెళ్ళేసి రావడము, లేకపోతే వాళ్ళు రావడము అట్లా చేస్తూ ఉంటే బాగుంటుంది. కానీ మన కోడలైతే మన దగ్గరే ఉండాలి అను అనుకున్నా కూడా తప్పులేదు, కానీ కూతుర్లు మన దగ్గరే ఉండాలి అని మాత్రం అనుకోకూడదండి ఎవరైనా సరే. సరదాగా అప్పుడప్పుడు వెళ్ళేసి రావాలి, లేకపోతే వాళ్ళు వచ్చి కొన్ని రోజులు ఉండి వెళ్తూ ఉంటే చాలా సరదాగా సందడిగా ఉంటుందండి. నాకైతే ఫుల్ టైం పాస్. వీళ్ళ దగ్గరికి వచ్చేసాను నేను టూ డేస్ ఉండాలి అనేసి. వంట మాస్టర్ దొరికి దొరికినాడు కదా, అందుకనేసి వీళ్ళు వచ్చినా కూడా సాయంత్రానికి వచ్చేస్తూ ఉన్నారు. అందుకనేసి నాకు కూడా అసలు పిల్లల దగ్గర ఉన్నట్టే అనిపించడం లేదండి. అందుకనేసి నేనే నేనే వచ్చాను వీళ్ళ దగ్గరికి. వీళ్ళతో అయితే ఇలా ఎంజాయ్ చేసి చాలా రోజులైందండి. నా దగ్గరకు వచ్చినా కూడా నా నాకైతే వంట పనిలోనే ఫుల్ టైం అంతా దాంట్లోనే సరిపోతుంది. ఇప్పుడు ఏం చేయాలి, సాయంత్రానికి ఏం చేయాలి, అలా వీళ్ళతో పిల్లలతో కాసేపు కూడా సరదాగా గడిపేదానికి కొంచెం టైమే సరిపోతుంది అండి. అందుకనేసి ఇక్కడ వచ్చాను కదా, ఫుల్ అసలు వీళ్ళతోనే నాకు సరిపోతూ ఉంది. ఆ రోడ్లో పిల్లలందరూ ఆడుకుంటూ ఉన్నారండి. సాయంత్రం అని కాదు, ఇప్పుడు ఏమో ఈరోజు సండే కదా, అందుకనేసి సండే రోజు తీసింది ఇదైతే. అందుకు పిల్లలందరూ స్కూల్స్కి హాలిడే కదా, ఆ రోజు అందరూ ఫుల్ సాయంత్రానికల్లా బజార్ అంతా నిండిపోతుందండి. ఇంతకుముందు మేమున్న ఏరియా ఇది, అందుకనేసి అందరూ పలకరిస్తూ అక్కడ అక్కడక్కడ నిలబడుకుంటూ తెలిసిన వాళ్ళందరితో మాట్లాడుకుంటూ అదే చాలా బాగా అనిపిస్తుంది నాకైతే.
కూతుర్ని ఒకలాగా చూసుకోవాలి, కోడల్ని ఒకలాగా చూసుకోవాలి అనేది అయితే నాకు అస్సలు అలాంటి ఉద్దేశమే ఉండదండి. ఎవరైనా నన్ను నేను బాగా చూసుకోవాలి అంతే, అదే నా కాన్సెప్టు. అసలు ఇప్పుడు అలా ఎవరు లేరు అనే అనిపిస్తూ ఉందండి. ఎందుకంటే ఇప్పుడు జాబ్స్ చేసుకునే వాళ్ళు ఎక్కువైపోయినారు. హస్బెండ్ వైఫ్ ఎక్కువే ఎక్కువ ఉంటున్నారండి. ఎక్కడ పట్టినా కూడా ఉమ్మడి కుటుంబంలో ఎక్కడ ఉంటున్నారండి. అందుకనేసి ఎవరి నిర్ణయాలు ఎవరి జీవితాలు వాళ్ళు హాయిగా జీవిస్తున్నారు అని అనుకుంటున్నాను. అత్తల పోడు, ఆడపడుచుల పోడు ఇలాంటివి అయితే ఎక్కువ లేవు ఈ కాలంలో. లేకపోతే ఏంటంటే వీళ్ళ మధ్యనే సఖ్యత సరిగా ఉండట్లేదు, భార్యాభర్తల మధ్యనే సఖ్యత సరిగా ఉండట్లేదు. అది కనుక కరెక్ట్ చేసుకోగలిగితే లైఫ్ ఫుల్ హ్యాపీగా బిందాస్గా అయితే ఉంటుందండి నాకు తెలిసినంత వరకు. ఈ మాటలన్నీ మంది కోసమని కాదండి, మనం ఆచరించేవి కూడా కొన్ని ఉంటాయి ఇందులో. ఇదైతే నేను మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. ఈ భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ కనుక కరెక్ట్గా చూసుకోగలిగితే వాళ్ళంత అదృష్టవంతులు ఇంకెవరు ఉండరండి.